హాయ్ అండి, ఎలా ఉన్నారు? ఈ వీడియో పూర్తి చివరిదాకా చూడండి, ఎందుకంటే ఫన్నీగా ఉంటుంది. బబుల్ ఒక బటన్ని కొరికి పాడు చేస్తుంటే నీ సబ్స్క్రైబర్స్ని చూసుకున్నా నీ ధైర్యం ఎందుకు అలా కొరుకుతున్నావు అన్న ప్రతిసారి నన్ను పొడవడానికి మీద మీదకి వచ్చింది. ఒకసారి చూడండి.
Bubble, అయ్యి బబుల్, ఏంటి ఆ బటన్ అలా కొరుక్కు తెస్తున్నావు? ఇంకంతే, ఏది కనపడితే అది పాడైపోవడమేనా ఇంట్లో? నా ముందే నేను కొనుక్కొచ్చిన నా డబ్బులు ఖర్చు పెట్టి కొన్న వస్తువుని కొరుకుతున్నావు అంటే నీకు అంత ధైర్యం ఉండాలి. కొరికి పాడు చేస్తున్నావు అంటే ఎంత ధైర్యం ఉండాలి నీకు అసలు? నీ ధైర్యం ఏంటి? ఎవరిని చూసుకొని నీ ధైర్యం? నీ సబ్స్క్రైబర్స్ని చూసినా నీకు ధైర్యం? నీ సబ్స్క్రైబర్స్ని చూసి ఇంత ధైర్యం చేస్తున్నావు నువ్వు. చూడు మళ్ళీ నా కళ్ళ దగ్గరకు వస్తున్నావు నువ్వు. అసలు ఏంటి నీ ధైర్యం ఏంటి? వద్దు, సారీ. మీ సబ్స్క్రైబర్స్ని ఏమనట్లేదు నేను. నీ సబ్స్క్రైబర్స్ని చూసుకునే కానీ నీ ధైర్యం ఇది. వాళ్ళని ఏమనలే, ఏమనను, వాళ్ళని ఏమన్ను, వాళ్ళని ఏమన్ను, వాళ్ళని ఏమన్ను, సారీ. వాళ్ళు నిన్ను బాగా ఎంకరేజ్ చేస్తున్నారు కదా, సారీ సారీ, వాళ్ళని ఏమన్నా అంటాను మళ్ళీ మీ సబ్స్క్రైబర్స్ని అంటాను, నాకు మీ ఫ్యాన్స్ని అంటాను. నన్ను నా మెడ కొరికేస్తున్నావా? కొరికేస్తున్నావా నా మెడ? ఏమనను నన్నులే, ఏమనలే, మీ సబ్స్క్రైబర్స్ని ఏమనలే. నీ ఫ్యాన్స్ అంటే నీ కోపం వస్తుందా? నీ ఫ్యాన్స్ అన్నానని నీకు అమ్మా సారీ సారీ, నీ ఫ్యాన్స్ అన్నాను నీకు కోపం వస్తుందా? మరి మా ఇల్లు పాడు చేస్తే మాకు రాదా కోపం? చూడండి అలా కొరుకుతుందో చూడండి. నేను చెప్పు, ఇటు చూడు, ఏంటి తప్పించుకెళ్ళిపోతున్నావు ఏంటి? మొహం దాచేసుకుంటున్నావు ఏంటి? ఎందుకు మొహం దాచుకుంటున్నావు? దొరికిపోయావు నువ్వు, దొరికిపోయావు. ఇంకెంత మొహం దాచుకున్నా వేస్ట్. రెడ్ హ్యాండెడ్గా దొరికిపోయావు నువ్వు. ఏరి ఏరి మీ ఫాలోవర్స్ని పిలువు, నీ ఫ్యాన్స్ని పిలువు, అసలు వాళ్ళని అడగాలి అసలు. అసలు వాళ్ళు చేసిన వాళ్ళు చేసే పనికి నువ్వు ఇలా తయారవుతున్నావు. వాళ్ళు చేసే పనికే అబ్బా కొరుకుతూ కొరుకుతుంది కొరుకుతుంది కొరికేస్తుంది కొరికేస్తుంది నన్ను. అనలే అనలే, వాళ్ళని ఏమనలే. Okay, thank you. Me subscribers అంటే అంత కోపం వస్తుంది నీకు, ఏమనాలే నిన్ను? సారీ సారీ సారీ, కొరకద్దు, ముక్కు కొరకద్దు, కొరకద్దు, ఏమనలే, వదిలేస్తావా? చి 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 చి.
నీ ముక్కు నీకు కాకుండా మొత్తం కొరికి కొరికి పక్కనేస్తా. మా సబ్స్క్రైబర్స్ని, మా ఫాలోవర్స్ని, మా వ్యూవర్స్ని ఏమైనా అన్నావు అనుకో, నీ ముక్కు నీకు ఉండదు, కొరికి కొరికి అవతలేస్తా, జాగ్రత్త. ఓకేనా? అర్థమైందా? చెప్పు, అర్థమైందా లేదా?
ఓకే ఓకే మేడం, సారీ, మీ వాళ్ళు నేను ఏమి అన్ను, నన్ను వదిలేసే, నన్ను క్షమించేసే.
అది అల్లా దారిలోకి రా. నాతో మా సబ్స్క్రైబర్స్ పెట్టుకున్నావు అనుకో మట్టాష్ అయిపోతావు. Please like, share and subscribe.